దేవునికి స్తోత్రములు. చేరవచ్చిన మీ అందరికీ ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా అందరూ? సరే, ప్రార్థన చేసుకుని బాగుంటే వాక్యం ధ్యానిద్దాం. కృపామయుడా, దయామయుడా, మీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్న రక్షణ స్తోత్రం. మమ్మల్ని కాచి కాపాడి గడిచిన కాలం అంతా మా పాపాన్ని శాపాన్ని మీరు పరిహరించి మా ఆయుస్సును పొడిగించి మరొక నూతన దినాన్ని బాగులతో మేము ఈ విధముగా చేరి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని, మీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రం. మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు అని స్తోత్రం. ఉన్నవాడు అనువాడు మాతో మాలో ఉండి మీ కార్యం జరిగించమని ఇంతవరకు జరిగించిన కార్యక్రమం బట్టి మీ స్తోత్రం. ఇప్పుడు నా ప్రభా ఎదురును అల్పుడు ప్రభా, ఇప్పుడు ఎదుగుతున్న నన్ను నా ప్రభా మీరు ప్రేమించిన విధానం బట్టి మీకు వందనాలు. మీ కాపుదల మీ ఆత్మతో నింపి మీ నామ మహిమకరంగా మీ మాటలు మీరే మాట్లాడమని చేరవచ్చిన బిడ్డలందరూ వినేసి ప్రవేశాలు దయచేయండి. ఎలాంటి అవమానం కూడా కొరతలు ఏర్పరచండి. చుట్టుపక్కల మీ కాపుదలు ఉంచండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని అభ్యర్థించి యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రములు. దినవృత్తాంతములు రెండో దినవృత్తాంతాల గ్రంథం 7వ అధ్యాయము, రెండో దినవృత్తాంతాల గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం నుంచి మనం 16వ వచనం వరకు, 15వ వచనం, 14, 15 వచనాలు, రెండు వచనాలు మనం ధ్యానిద్దాం. క్లుప్తంగా చాలా శ్రేష్టమైన ప్రభు మాటలను మనం నేర్చుకుందాం. మాదిరి, గైడ్లైన్. మనము ఇప్పుడు దానికి సహోదరుడు ఎవరిని మనం మాదిరిగా తీసుకోవాలి అని సంబోధించింది కాబట్టి అందులోనే రెండో దినవృత్తాంతాల గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు
తమ్మును తాము తగ్గించుకొని
తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి
ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల
తాము చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని
నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి
వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
వారి దేశమును స్వస్థపరచుదును. దేవునికి స్తోత్రం. చాలా మొదటి వచనం తీసుకున్నాం. ఇక్కడ కొన్ని ఆప్షన్ ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడమ్మా? కొంత అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు ఈ అవకాశం? వాక్యం ఏం చెప్తుందంటే, నా పేరైతే ఎవరైతే పెట్టుకొని, నా నామమును పెట్టుకొని నా నామార్గంలో నడుస్తున్నారని నా వాక్యమును ప్రకటిస్తూ నా బిడ్డలుగా కొనసాగుతున్నటువంటి వారికి ఇచ్చినటువంటి అవకాశం. వారు ఎలా ఉండాలి, వారి జీవితం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే మూడు విషయాలు మనం పాటించాలని చెప్తున్నాడు. మొట్టమొదటి ఏమిటంటే, ఏమైందమ్మా? మొట్టమొదటిగా తను తాను తగ్గించుకోవాలి.
తగ్గించుకో.
అంటే దేవుని నమ్మినటువంటి తగ్గింపు అంటే విధేయతకు కారణం. వినయానికి విధేయతకు సాదృశ్యం. దానికి ఆపోజిట్ తగ్గించుకోకపోతే ఆపోజిట్ ఏముంటుంది? తగ్గించుకునేటువంటి వారిని ఏమంటారు? అహంకారులు అంటారు. ఏమంటారు? అహంకారులు. తగ్గింపు జీవితం లేని వాడు గర్విష్ఠుడు అంటారు. మాట వినని వాడిని లెక్కలేని వాడు అంటారు. అయితే దేవుడు వారిని పక్కన పెట్టాడు. యాకోబు పత్రిక 4:6 ఏం చెప్తుందంటే, అహంకారులను ఎదిరించి దీనులకు ఏముంటుందంటే దీనులకు కృప అనుగ్రహిస్తాడని ఉంది. చూడండి, యాకోబు పత్రిక 4:6లో దేవుడు చెప్తున్నాడు, తగ్గింపు కలిగిన జీవితం ఉండే వారికి కృపనిస్తాడు దేవుడు. ఎందుకు తగ్గించుకోమంటున్నాడు అంటే, దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అంటే తగ్గింపు జీవితం ఉందమ్మా, ఉంటది. అక్కడ ఏముంటదంటే, ఏముందమ్మా అక్కడ?
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు
ఎదిరిస్తాడు. దేవుడు వారిని ఎదిరిస్తాడు. నువ్వు చేసేది మంచి పని కాదు అని గద్దిస్తాడు. దీనులనైతే ప్రేమిస్తాడు.
కృప అనుగ్రహిస్తాడు.
కృప, ప్రేమ, దయ, కనికరములు దేవుని వద్ద దాచి ఉంచాడు. అది ఎవరికి ఉంటుంది అంటే, ఎవరైతే నా పేరు పెట్టుకుని, నా వాక్యమును ఎత్తుకొని, నా శిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తూ ఉంటారో వారికి రక్షణ ఉంది. ఇది మామూలు విషయం కాదు. దేవుడు మొట్టమొదటిగా ఆయన బిడ్డలుగా కొనసాగే వారిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, మొట్టమొదటిది ఏముండాలమ్మా? తగ్గింపు జీవితం ఉండాలి. మనం తగ్గించుకుంటే ఆయన ఇచ్చే బహుమానం ఏంటంట?
కృప అనుగ్రహిస్తాడు.
కృప. అంతే. మనం అహంకారులు ఇద్దరు ఉంటున్నారు. అహంకారులకు ఆపోజిట్ వారు పక్కన ఎవరంటే తగ్గించుకున్నవారు, విధేయత కలిగిన వారు, తన్ను తాను తగ్గించుకోవడం. సరే పర్వాలేదు అంటే నల్లే, పోనీలే.
ఇదేమి కాదులే, దేవునికి వదిలిపెడదాం, దేవుడే చూసుకుంటాడు. తగ్గించుకోకుండా ఎదురిస్తే ఏమైతుంది? ఇద్దరిలో నష్టము వాటిల్లుతుంది. అందుకని దేవుడు ఆయన మొట్టమొదటిగా మన ఫిలిప్పీ రాసిన 2వ అధ్యాయంలో ఒక లిస్టు పెట్టాడు. ఆయన ఏం చేశాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని దేవునితో విడిచిపెట్టకుండా భాగ్యం ఎంచుకొనగా తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడంట. దేవాది దేవుడే ఏం చేసుకున్నాడు ఆయన? నేను దేవుడని, నేను ధనవంతుడనని, నేను సర్వాధికారము కలిగిన వాడనని, నేను సృష్టికర్తనని ఏనాడు ఆయన ఇచ్చాడు. కానీ తను తాను ఆయన ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. ఆయన ఏదైతే చేస్తాడో అదే మనము చేయమంటున్నాడు. ఏదైతే ఆయన మోస్తాడో అదే మనమును మోయమంటున్నాడు. ఏదైతే ఆయన ప్రేమించాడో ఆయన మనమును ప్రేమించమంటున్నాడు. ఇది ఆయన రోల్ మోడల్ అన్నమాట. అదే అన్న చెప్పింది. ఆయన మనం ఆదర్శంగా తీసుకుని వెళ్ళాలి. గలతీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో తను తాను అప్పగించుకున్నాడంట. దేనికోసం అంటే మనమును అంధకార అపవాది, గతకాలం అపవాది చేతుల నుంచి, దుష్టుని చేతుల నుంచి మనమును విమోచించుట కొరకై, మన పాపమును క్షమించుట కొరకై, మనకు రక్షణించుట కొరకై, మనకైన కృపనిచ్చుట కొరకై తన్ను తాను అప్పగించుకున్నాడు, తగ్గించుకున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. మనం ఊరికనే ఉంటే జీవిస్తే లాభం లేదు. దేవుని బిడ్డలమని కొనసాగితే మొట్టమొదటి దేవుని బిడ్డలుగా దేవుని పేరు పెట్టబడి దేవుని సంఘంలో నివసించే వారిలో ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే తగ్గింపు జీవితము ఉండాలి. ఎవరుండాలా? ఎవరికి చెప్పేది? ఎవరికి పాఠం? ఎవరికి వాక్యం? ఎవరికి ఉపదేశం? ఎవరికి మెసేజ్? ఎవరికోసమా? దేవుని బిడ్డలుగా ఎవరైతే నేను దేవుని బిడ్డను, దేవుని యొక్క యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాను, నేను విమోచించబడ్డాను, నేను రక్షించబడ్డాను, నేను నెమ్మదిగా ఉన్నాను, నేను దేవుని బిడ్డను ఒక సాక్షిగా జీవించాలంటే మొట్టమొదటి సాక్ష్యం జయించాలి అంటే అతనిలో ఉన్నటువంటి జీవితం ఏముండాలా? తగ్గింపు జీవితం. రెండో విషయం చెప్పాడు దేవుడు, తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకాలి. ఏం చేసి వెతకాలా? ఊరికనే వెతికితే దేవుడు దొరకడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఏమనుందంటే, వెదకుడి నేను మీకు దొరికేదను అన్నాడు. అయితే వెతికేదానికి ముందు మనలో ఏముండాలా? ఏం కలిగి ఉండాలా మనం? ప్రార్థన. మొదటి తగ్గింపు జీవితం ఉండాలి. దేవుడు మనలో ఉండాలన్నా, మన కుటుంబంలో ఉండాలన్నా, మనతో ఉండాలన్నా, మన సంఘంలో ఉండాలన్నా, మన కార్యాలు జరిగించాలన్నా, మనం జయం పొందాలన్నా ఒక దేవుని పేరు పెట్టకూడని జనుల్లో, ప్రజల్లో, బిడ్డల్లో, సంఘంలో మొట్టమొదటి ఏంటంటే తగ్గింపు జీవితం ఉండాలి. రెండోది ప్రార్థన జీవితం. మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి 5వ అధ్యాయం 15వ వచనం చదివితే అక్కడ ఉంది ప్రార్థన. ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. ప్రార్థన కలిగి ఉంటే దేవుడు మనకు దొరుకుతాడు. చూడండి, తెస్సలోనికీయుల మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకొనుడి.
మీరు ఒకని ఎడల ఒకడును
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరిస్తూ నడుచుకొనుడి.
మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
సంతోషంగా ఉండుడి. ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయండి. ఎవరు చేయమంటున్నాడు? ఇది ఎవరి కోసం అని చెప్పేది? అన్యుల కోసం చెప్పడంలా. దేవునికి తెలిసినట్టు ఎవరైతే నా పరిచర్యలో, నా రక్తంలో, నా పళ్ళలో, నా శరీరంలో, నా నీడలో, నా ఆశ్రయంలో, నా సన్నిధిలో నివసిస్తూ ఉన్నారో వారికి ఏం చేయాలా? కీడు చేయకుండా మేలు చేయాలా? అందరితో సమాధానంగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంటే నేను మీకు దొరుకుతాను, మీతో ఉంటాను, మీలో ఉంటాను. తర్వాత మూడో విషయాన్ని చూస్తే, నన్ను వెదకి తమ చెడు మార్గమును, ఏ మార్గం విడిచమంటున్నాడమ్మా? మనలో ఏముందట? చెడు మార్గం. యోహాను సువార్త 14:6 ఏం చెప్తున్నాడు? నేనే మార్గమును, సత్యమును, జీవమును, నేను తప్ప లేదు. ఆయన మార్గంలో ఏముందట? సత్యం ఉంది. ఆయన మార్గంలో జీవం ఉంది. ఆయన మాటలో జీవితం ఉంది. ఆయన మాటలో జీవం ఉంది. మన మార్గం ఏ మార్గం అంట? చెడు మార్గం. ఆయన మార్గం సత్యమైన మార్గం. ఆయన మార్గం జీవము గల మార్గం. ఆయన మార్గం బ్రతికించే మార్గం. ఆయన మార్గం జీవపు ఊట. ఆయన మార్గంలో ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఇంకొక మూడో విషయాన్ని ఏంటంటే, తమ చెడు మార్గమును విడిచిన ఎడల, విడిచకపోతే, విడిస్తే, ఈ మూడు కండిషన్లు పెడితే ఆయన ఏం చేస్తానన్నాడు?
ఆయన ఏం చెప్తున్నాడు అమ్మగా? మనల్ని గురించి మూడు కోరుకుంటున్నాడు ఆయన. మనతో మూడు అడుగుతున్నాడు, ఇవి నువ్వు పాటించు. ఏమన్నాడు? ఒకటి మొట్టమొదటిది, తను తాను తగ్గించుకుని విధేయత గల జీవితం, వినయం గల జీవితం, ప్రేమ గల జీవితం, కృప గల జీవితం, కనికరం గల జీవితం కోరుకుంటున్నాడు. రెండోది ప్రార్థన జీవితం. మూడోది విడిచిపెట్టాల, లోకాన్ని విడిచిపెట్టాల.
చెడు మార్గంలో
అందుకనే మొదటి యోహాను 1:9 వచనంలో ఏం చెప్తున్నాడంటే, నీ నోటితో నీ పాపములు ఒప్పుకొని నీ యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక నీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన నిన్ను పవిత్రులుగా చేస్తాడు. ఈ మార్గం విడచాల. ఏ మార్గం అంట?
చెడు మార్గం.
నేనే మార్గమును, నేనే సత్యమును. ఆయన మార్గంలో మనం ఉండాలి. నా పేరు పట్టబడిన జనులు చెడు మార్గాన్ని విడచాలి. ఈ మూడు షరతులు మనం పాటిస్తే ఏమేం చేయాలమ్మా? తను తాను తగ్గించుకోవాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, చెడు మార్గమును, చెడు తలంపులను, చెడు ఆలోచనను, చెడు జీవితాన్ని, చెడు మార్గాన్ని మనం విడిస్తే దేవుడిచ్చే ప్రతిఫలం. మనం ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత, సంవత్సరం చదివి ఎగ్జామ్ రాసిన తర్వాత మనం ఏం కోసం ఎదురు చూస్తాం? ప్రతిఫలం కోసం, రిజల్ట్, అదే ప్రతిఫలం ఎదురు చూస్తాం కదా, ఆశతో చూస్తుంటాం. అయితే మనం ఎన్ని పాటించిన తర్వాత ఇక ఆయన ఏమంటున్నాడు? చెప్పిన ఆయన కూడా మన ప్రతిఫలం ఈయన ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నాడమ్మా?
ఆకాశం నుండి నేను వారి ప్రార్థన
ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వింటానంటున్నాడు.
విని వారి పాపం
ఏమంటున్నాడమ్మా? ఆకాశం నుండి యానించంట?
ఆకాశం.
ఆకాశం ఎందుకంటే ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఇక్కడ మనం మొరపెడితే ఆకాశమందున్న దేవుడు ఏం చేస్తున్నాడు? మన ప్రార్థన, మన బాధ, మన వేదన, మన దుఃఖం, మన యొక్క శ్రమను ఆయన చూసి వాటిలో నుంచి ఏం చేస్తాడంటే ఆయన విడిపిస్తాడు. 59 యెషయా గ్రంథంలో అదే చెప్పేది, రక్షింపనేరకెండినట్టు నా హస్తం కురుచ కాలేదు, విననేరకెండినట్టు నా చెవులు మందము కాలేదు, కానీ మీ దోషములు మీ పాపములు దేవునికి మీకు అడ్డంగా వచ్చినాయి. కాబట్టి మనం వీటిని పాటిస్తే ఆ అడ్డుగోడను తొలగించి మన ఉభయలు ఏకముగా చేసుకుంటాం. దేవుడు ఏమంటున్నాడంట? ఆకాశం నుండి నీ ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థత, నెమ్మది, సమాధానం, అభివృద్ధి, ఆశీర్వాదం.
స్వస్థత.
ప్రతిఫలం, పరలోక రాజ్యం దేవుడు అనుగ్రహిస్తాడు. ఎవరినైతే స్వస్థత ఉంటుందో అక్కడ ఆహారం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, దేవుని దీవెన ఉంటుంది, దేవుని ప్రతిఫలం ఉంటుంది. ఆయన కూడా మూడు పనులు చేస్తున్నాడు. మనల్ని మూడు కోరుకుంటున్నాడు, ఆయన మూడు ఆయన కూడా ఇస్తా అన్నాడు. ఏమన్నాడమ్మా?
ప్రార్థన
ఆయన మనల్ని ఏం కోరుకున్నాడు?
తగ్గించుకోవాలి.
ఒకటి తగ్గించుకోమన్నాడు, ప్రార్థన కలిగి ఉన్నామన్నాడు, చెడు మార్గం విడిచిపెట్టమన్నాడు.
చెడు మార్గం
మూడు, ఎక్కువ లేదు, మూడే చెప్పాడు. ఎవరికి?
ప్రజలు
ఆయన బిడ్డలుగా కొనసాగే వారికి మూడు. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన కూడా మూడే చేస్తాడు. ఏం చేస్తున్నాడు ఆయన?
ప్రార్థన మన పాపములను
ఆయన ప్రార్థన వింటా అన్నాడు, మన పాపములు క్షమిస్తా అన్నాడు, మనల్ని స్వస్థత.
మన దేశంలో
ఇంతకంటే గొప్ప భాగ్యం ఏముంది మనకు? ఏమో ఒప్పుకుంటుందా? మనం ఈ పాటించి ఈ స్వస్థత అన్నది లాస్ట్ లో అది దీవెన, అది సమాధానం. మనం కొంచెం కూడా ఆరోగ్యం బాగాలేకపోతే, మన కుటుంబంలో చిన్న కొరత వచ్చినా మనం ఎప్పుడు బాధ, ఆ బాధను దేవుడు తొలగిస్తూ ఉంటాడు. దేవుడు ఏం చేస్తుంటాడు? తొలగిస్తూ ఉంటాడు. కాబట్టి నా పేరు పెట్టబడిన జనులు ఇవి లేకుండా జీవించినట్లయితే అది వేషధారణ జీవితం అవుతుంది. ఇలా మనం చూసినట్లయితే లూకా సువార్త 18:14 వచనంలో ఒక విధవరాలు ప్రార్థన చేసింది, విసుక్కోకుండా ప్రార్థన చేసింది, ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేసింది. కఠిన యొక్క హృదయము మార్చింది. మార్చినట్లుగా దేవుడు చెప్తుంది. ప్రార్థన ఆలకించే దేవుడని కీర్తన 67:2 చెప్తుంది. ఎవరికి ఆ భాగ్యం లేదు, మన దేవుడు మాత్రమే మన మొర వింటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ ప్రభు దినంలో ఇచ్చినటువంటి కొద్ది జీవితంలో, ఈ కొద్ది సమయాల్లో నా పేరు పెట్టబడిన జనులు, దేవుని యొక్క జనులు, దేవుని బిడ్డలుగా ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే దేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మన ప్రార్థన వింటాడు, మన కార్యంలో చేస్తాడు, మనల్ని దీవిస్తాడు. ఇప్పుడు చెప్పండి, మూడు మనం ఖచ్చితంగా అనుసరించాలి. ఎవరు చెప్పారు? దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఊరికనే ప్రార్థనకు వస్తే కుదరదు, ఈ లక్షణాలు నీలో ఉండాలి. ఈ లక్షణాలు నీలో లేకుండా నా ప్రార్థన వినడం లేదు, నన్ను దేవుడు నాకు స్వస్థత ఇవ్వడం లేదు, నా పిల్లలకు అనారోగ్య పరిస్థితిలో ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండాం, ఎటు ఏ పని చేసినా వృద్ధిలోకి రావడం లేదు. కారణం ఏంటంటే మనలో ఈ మూడు లక్షణాలు లేవు, కండిషన్ జీవితం లేదు. దేవుడు ఎక్కడ చూసినా కండిషన్ ఖచ్చితంగా ఉంటుంది. వాటిని ఎప్పుడైతే మనం పాటిస్తామో దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి మనం మనల్ని తగ్గించుకొని ప్రార్థన జీవితం కలిగి మన చెడు మార్గం అంటే లోకానుసార జీవితం విడిచిపెట్టి ప్రభు యొక్క జీవితం, ప్రభు వాక్యం, ప్రభు ఉద్దేశం, ప్రభు ఉపదేశం ఏదైతే చెప్పబడుతుందో అలా మనం జీవించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. అనేక మంది ప్రార్థనలు దేవుడు విన్నాడు, వారు వాక్యానుసారంగా ఉన్నారు. ఆ తర్వాత మన చెడు మార్గం విడిచిపెడితే ఆయన మార్గంలోనికి మనల్ని తీసుకెళ్తాడు. అందుకే దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోసిన సమస్త వారు మీరు నా యొద్దకు రండి, నేను మీకు ఆయన వద్దకు ఎలా పోవాలంటే ఇవి కలిగి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి మనం ఈ మూడు విషయాలు పాటించి దేవుడి దీవెన, దేవుడి సమాధానం, దేవుడి మేలు పొందినట్లుగా మనం ఆయన పేరు పెట్టుకున్నటువంటి వారం, ఆయన సన్నిధికి వచ్చేవారం, ఆయన ఆరాధించేవారిని, ఆయన వెంబడించేవారిని, ఆయన వాక్యం ధ్యానించే వారిలో ప్రాముఖ్యమైన విషయాలు ఈ మూడు ఉంటే దేవుడు మన ప్రార్థన వింటాడు, మన పాపములను క్షమిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు స్వస్థతను ఇస్తాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. సమయం ఇచ్చిన ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను.